మందలించిన ఎట్టి మంత్రద్వయంబులందెను గద నీకు యవి మరువబోకు, మెందైన దప్పక నెదలోన నుడువు.
సందేహముండదోరన్న యుండదు మాయ ఎందైనా చదివితగన్న. సందు విడువక దీని సాధించు మెరుక నీ యందు నిల్వదు విను మందు నిందున బయలే. సందేహముండదోరన్న యుండదు మాయ ఎందైనా చదివిదగ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ ద్విపదార్థ దరువుల యందు ఈరోజు మనం 101వ ద్విపదార్థం బోధపఠన లక్షణంలో కైంకర్యాన్ని గురించి చక్కగా తెలియజేసి దీనికన్నా అందమైనటువంటి మార్గము, దీనికన్నా గుహ్యమైనటువంటి మార్గము లేదని, అలాంటి కైంకర్య స్థితిని పొంది అహాన్ని ఇక దరిచేర నీకు ఇది చాలు, నీకు ఎప్పటి వరకు ఈ అహం దోస్తుందో అప్పటి వరకు కైంకర్యాన్నే ఆ స్థితిలోనే ఉండు, దాన్ని పూని ఉండు అని తెలియజేసి గురుమంత్ర ప్రతాపాన్ని చక్కగా అందజేస్తూ ఉన్నారు. నాయనా శిష్య, మందలించిన ఎట్టి మంత్రద్వయంబు, మందలించిన ఎట్టి మంత్రద్వయంబు లందెను గద నీకు ఎవి మరువబోకు, ఎందైన దప్పక నెదలో ననుడువు. మందలించిన ఎట్టి మంత్రద్వయం. మందలించటం అంటే ఏంటి? నిర్ధారణ చేసి నిజగురు ప్రభు మహారాజులు మనకు అందజేసినటువంటివి ఏవైతే ఉన్నవో అవి మందలించినవి, అవి మనకు ఆజ్ఞాపించినవి, అవి మన మొర ఆలకించి మనకు మనవి చేసినటువంటి మంత్రద్వయాలు ఏవవి? ద్వాదశి షోడశి. అవి అందాయి కదా శిష్య. వాటి యొక్క లక్షణాన్ని తెలియజేశాను కదా. అవి ఎలా అనేటువంటి విషయాన్ని జాగరూకతతో గురు మేల్కలో గ్రహించావు కదా శిష్య. కావున అవి మరువబోకు, ఏ మరుపాటుగా కూడా.
మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటి నిర్ధారణ కానీ, ఈ ఉత్తబట్ట బయలులో ఏమీ లేదు అనేటువంటి విధానాన్ని కానీ ఏనాడు మరవకు నాయన. ఎందైనా తప్పక నెదలో ననుడువు. ఎందైనా ఎప్పుడైనా, ఇది ఇప్పుడు అప్పుడు ఒకప్పుడు అనేది కాదు శిష్య. సర్వకాల సర్వావస్థల ఎందు కూడా సుషుప్తిలో మిన మిగిలినటువంటి ఎప్పుడూ కూడా నీ ఎదలో నీ హృదయంలో వాటిని పదిలపరుచుకోనాయన. ఎందైనా తప్పక ఇది ఈ ఆచరణ అనేది అందినటువంటి వారికి తెలుస్తుంది. వారు అన్నిటిలో వారి గృహస్థ ధర్మాన్ని కానీ, వారి విద్యుక్త ధర్మాన్ని కానీ, వారి వృత్తి ధర్మాన్ని కానీ వారు నిర్వర్తిస్తూనే ఉంటారు. కానీ వారు దేనిని అంటారు? వారిలో ఉన్నదేంది? మంత్రద్వయము మాత్రమే ఉన్నది వారిలో. ఆ మంత్రద్వయాన్ని మననం చేస్తున్నాము అనేటువంటి భావన కూడా వారిలో ఉండదు. వారు పాము విడిచినటువంటి కుబుసం లాంటి వారు, కాలిన నులక లాంటి వారు. వారు చూపరులకు ఉన్నట్లుగా ఉంటారు అంతే. అలా ఎప్పుడూ ఎదలో హృదయమందు గురుదేవుని ప్రతిష్ఠింపచేసి కొని ఎవరైతే వారి విధానంలో వారి మనుగడ సాగుతూ ఉంటుందో అలా చచ్చి బ్రతికినటువంటి వారికి సందేహముండాదోరన్నా యుండాదు మాయా ఎందైనా చదివి తాగన్నా. ఇక సందేహం ఎక్కడున్నది? ఉన్న ఆ మంచు తెర ఏదైతే ఉన్నదో అది తొలగిన పిమ్మట, ఉన్న చీకటి తొలగిన పిమ్మట, అంతరాంతరములలో ఉన్నటువంటి సంశయ నివృత్తి అయిన పిమ్మట ఇక ఏమున్నది? ఇక ఉండాదు మాయ ఎందైనా చదివి తాగన్నా. ఇది ఎప్పుడైనా సరే ఇక్కడ చదవటం అంటే ఏంటి? సంపూర్ణముగా పరిపూర్ణ బోధను అవలోకించుకొని బోధ స్థితి పురుషుడై బోధ పఠన లక్షణాన్ని కలిగి ఉండటమే ఇక్కడ చదవటం. అలా కన్నప్పుడు ఉండాదు మాయ. ఇక ఎక్కడున్నది మాయ? సందు విడువాక దీని సాధించు మెరుకాని ఎందు నిల్వాదు వీను మందు నిందు నా బయలే, అందు ఇందు నా బయలే.
అయితే ఎక్కడ కూడా దీనికి సందు ఇవ్వకూడదు శిష్య. సందు ఇచ్చామా సంకనికి కూర్చుంటుంది. దీనికి సందు ఇవ్వకూడదు. సూది మొన మోపినంత సందిస్తే చాలు, దీనికి గడ్డపారలాగా చేరుతుంది వచ్చి. అందువల్ల లేశమాత్రము కూడా మాయల మారికి, మాయల మల్లికి సందు ఇవ్వకూడదు, మోసం చేస్తుంది. కాబట్టి దీన్ని సాధించు. అప్పుడేమవుతుంది? ఎరుక నీ యందు నిల్వదు. విను, ఇక అది నిలిచేదానికి ఆస్కారమే లేదు. అది నిలిచేదానికి సందు లేదు, చోటు లేదు. అప్పుడు ఎలా ఉంటుంది? అందు ఇందున బయలే. ఎందు ఇప్పటి వరకు నేను అలానే మేను ఇలా నీవు ద్వంద్వములతో ఏదైతే అనుకుంటూ ఉన్నావో అది ఏమీ కానటువంటి దానిలో అటు చూసినా ఇటు చూసినా ఎటు చూసినా బయలే శిష్య. అందు ఉన్నది బయలే, ఇందు ఉన్నది బయలే శిష్య. చాలా జాగ్రత్తతో గ్రహించవలసినటువంటి బాలరామ స్వాముల వారి తీర్పు ఇది. సందు విడువక దీని సాధించు మెరుకాని యందు నిల్వాదు వీను మందు ఇందున బయలే సందేహ ముండదోరన్నా యుండాదు మాయా ఎందైనా చదివి తాగన్నా అని మందలించిన ఎట్టి మంత్రద్వయాన్ని గూర్చి నిర్ధారణ చేసి మరీ దానిని ఎలా ఆ మంత్రము యొక్క ప్రతాపం ఎలా ఉంటుందో మనకు తెలియజేశారు. తరువాయి ద్విపదార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవ.